నమస్తే అండి, welcome to Sanathana stories. బోనాల జాతర గురించి తెలుసుకుంటున్నాము. వీడియో పార్ట్ వన్ చూడకపోయి ఉంటే చూసేయండి. ఇప్పుడు పోతురాజు ఎవరు తెలుసుకుంటున్నాం. దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదిటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని ధోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతాడు. అతను భక్త సమూహము ముందు ఫలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతను పూజా కార్యక్రమాలు ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకములో ఉన్న భక్తురాండ్రను ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకువెళ్తాడు. మరి విందు సంబరాలు ఏంటో తెలుసుకుందాం. బోనాల పండుగ దేవికి నైవేద్యం సమర్పించు పండుగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదన అనంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాలలో వేపాకుతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో నిండిన మైకు సెట్లు హోరులో పండగ వాతావరణం స్పష్టంగా కనపడుతుంది. రంగం రంగం లేక జాతకం చెప్పడం పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతుంది. భక్తుల అభ్యర్థన మేరకు పూనకంలో ఉన్నటువంటి యుక్త వయసు కన్నెపిల్లలు వచ్చే సంవత్సరం గురించి జాతకం చెబుతారు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు ముందు జరుగుతుంది. ఘట్టం అమ్మవారి ఆకాశములో అలంకరించబడిన రాగి కలశాన్ని ఘట్టం అని సంబోధిస్తారు. సాంప్రదాయక వస్త్రధారణ, ఒంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘట్టాన్ని మోస్తాడు. పండుగ మొదటి రోజు నుండి చివరి రోజు నిమజ్జనం దాకా ఈ ఘట్టాన్ని డప్పుల మేళవాద్యాల నడుమ ఊరేగిస్తారు. ఘట్టం ఉత్సవం రంగం తరువాత జరుగుతుంది. ఈ ఘట్టం చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది. లాల్ దర్వాజా నుండి నయాపూల్ వరకు వీధులు వెంబడి వేలాది మంది ప్రజలు నిలుచుని రంగరంగ వైభవంగా అలంకరించబడిన ఘట్టాలను చూస్తారు. పోతురాజుతో పాటు వివిధ పౌరాణిక వేషధారణలో ఉన్న వారిని తమదైన రీతిలో జానపద గీతాలు, వాయిద్యాల మధ్య నృత్యం చేస్తారు. ఇదండి బోనాల జాతర గురించి విశేషాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే Sanathana Stories పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూసేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.